ఈ రోజు జరిగిన పశువుల పండుగలో బుల్ ఫైటర్స్ కానీ, ఎద్దులు వదిలే ఎద్దుగల ఓనర్లు కానీ, ఇంకపోతే చాలా మంది, ఒకరు ఇద్దరు కాదు, ఇది చూడండి ఎంత మంది లిస్ట్ ఉందో. ఈ విధంగా పశువుల పండుగ అనేది అస్సలు చివరి వరకు వీడియో మీకే అర్థం అవుతుంది. హాయ్ గాయ్స్, సో అందరూ ఎలా ఉన్నారు? నాకైతే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ రోజు జరిగిన పశువుల పండుగను చూసి 5 నెలల ముందే సంక్రాంతి వచ్చేసిందా అన్నట్టు ఫీల్ అయితే ఉంది నాకు. అది ఆ ఫీల్ కారణం అంతా మీరే. ఈ రోజు పశువుల పండుగలో జరిగిన ఒక మైనస్ పాయింట్ గురించి చెప్తా. దాని గురించి ఒక పెద్ద ఎద్దు దాన్ని అయితే పట్టేయడం అయితే జరిగింది. అది ఎవరిది, ఏంటి, ఎందుకు అలా పట్టేయడం జరిగింది, వీటి గురించి మాట్లాడతాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఫైనల్ గా టాప్ బుల్ ఫైటర్, టాప్ అంటే ఇంక మీరు లెక్కేసుకుంది అంటే బుల్ ఫైటింగ్ మా ఎద్దులు పట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు అల్లిల్లో, కానీ బెస్ట్ బుల్ ఫైటర్ టాప్ అంటే ఇంక అర్థం చేసుకుంది ఎందుకు ఇంత ప్రెజర్ పెట్టి చెప్తున్నాను అనేది అర్థం చేసుకుంది, అదొకటి. నెక్స్ట్ ఇక్కడ ప్రతి ఒక్కరు ఎద్దుల గురించి మాట్లాడతాను. కొన్ని పేర్లు రాసుకున్నాను, ఈ రెండవన్నీ మీ పేర్లే. లైక్ ఇక్కడ ప్రతి ఒక్కరి గురించి రాసుకున్నా, లైక్ టీడీపీ వాళ్ళవి, జనసేన వాళ్ళవి, వైసీపీ వాళ్ళవి, వెంకటేశ్వర స్వామి పలకల గురించి, నెక్స్ట్ పోతే ప్రభాస్ అన్న పలక గురించి, ఇంకపోతే కృష్ణుడి పలకల గురించి, ఇంకపోతే సీనియర్ ఎన్టీఆర్ అన్న, మన జూనియర్ ఎన్టీఆర్ అన్న, వీళ్ళిద్దరు పలకల గురించి, ఇవన్నీ దీంట్లో అయితే రాసుకున్నా. ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ మాట్లాడతా. ఇవన్నీ మాట్లాడుతూ అల్లిలోకి ఎద్దులు తోలుకొస్తా ఉంటే ఆ బ్యాండ్ సెట్లు వచ్చే శబ్దాలకి అక్కడ ఉన్న ఆడియన్స్ ఒక సౌండ్స్ ఇవన్నీ కూడా ఒక హైప్ అంటే హైప్, అసలు వేరే లెవెల్ అనమాట. కొన్ని కొన్ని ఎద్దులు పలకలు ఎత్తుకొని బయట వస్తా ఉంటాయి అల్లి బయటికి. కొంతమంది అరస్తా ఉంటే ఆ పలకలు చూసి, కొన్ని కొన్ని పలకలకే నేను మళ్ళీ చెప్తున్నా, అంటే నేను చూసిన ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్కరి వీడియోలు చూసా. సో చూసిన ప్రతి ఒక్కరి వీడియోలో కొన్ని కొన్ని పలకలకి ఆ సౌండ్స్ ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం, డిస్కస్ చేద్దాం.
ఓకేనా? మెయిన్ థింగ్ బాగా గుర్తుపెట్టుకుంది. టాప్ బుల్ అనేది ఒకటి చెప్తాను, టాప్ బుల్ ఫైటర్ అనేది ఒకటి చెప్తాను, ఒక మైనస్ పాయింట్ చెప్తాను, ప్లస్ పాయింట్ అనేది కూడా చెప్తాను. ఒక పండుగ గురించి ఇదే విధంగా చెప్తా వస్తాను. మీరందరూ కూడా ఒకే పని చేయండి, ఒకే చిన్న పని. ఆ కింద రెడ్ కలర్ సింబల్ ఉంటది, దాన్ని అలా నొక్కేసి ఫాలో చేయండి, ఇంకేది చేయొద్దండి. మీకు the best bull fighter ఎవరో, the best top performance ఎద్దేదో కింద కామెంట్ అయితే చేయండి. ఓకేనా? వీడియో స్టార్ట్ చేద్దామా? వీడియో స్టార్ట్ చేసే ముందుగా ఒక చిన్న పాయింట్ చెప్తా. ఎన్టీఆర్ పలక బాగా గుర్తుపెట్టుకో. ఎన్టీఆర్ పలక, ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అంది. ఎందుకు చెప్తున్నా అంటే అల్లాదిచ్చింది అనమాట. అంటే పశువుల పండుగ అల్లి ముందు అల్లాదిచ్చింది. జనాలందరూ బిత్తరపోయారు దాన్ని చూస్తేనే. ఆ ఎద్దు ఎవరిదనేది మీకు తెలిసి కింద కామెంట్ చేయండి. వీడియో స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఎద్దు ఎవరితో స్టార్ట్ చేద్దాం అని అంటే, ఫస్ట్ చెప్పగానే నేను చూసిన వీడియో వచ్చి వైఎస్ఆర్ ఆర్మీ. అనే ఎద్దు అల్లాదిచ్చుకుంటా పోయింది.
తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను.
అంటే ఒక అరుపులతో ఆ ఎద్దు వస్తా ఉంది అని అంటే అరుపులు అరుపులు అరుపులుగానే వచ్చింది.
చెప్పిన మాట చెప్పినట్టుగా.
సింగిల్ గా దాని పవర్ వేరు, దాని పవర్ ఇంకా మామూలుగా ఉంది. అది నాకు తెలుసు, మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి చూడండి ఒకసారి. చివరి వెళ్ళేంత వరకు ఓకేనా, ఎక్కడ జంకింది లేదు. సెకండ్ ఎద్దు నేను చెప్పాక స్టార్టింగ్ లో ఎన్టీఆర్ పలక అని, దాని గురించే. ఈ ఎన్టీఆర్ పలక గురించి చెప్తా. అల్లిలో వరకు బాగా వచ్చింది. బాగా అంటే కొద్దిగా అక్కడ నుంచి కుమ్ముకుంటా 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 వచ్చి వచ్చి కరెక్ట్ గా ఆ అల్లి దగ్గర గేట్లు ఉన్నాయి. గేట్ల దగ్గరకు వచ్చి ఉడకారిచ్చింది, అల్లాడిచ్చింది జనాల్ని. ఆ పలకతో కొమ్ములు విసిరేది ఎవరు, ఒక అన్న పెద్ద తడికెత్తుకుని పోయి ఆడ పెట్టుకున్నారు. ఆ తడికి పెడతా ఉన్నా కూడా తడికి కొడతా ఉంది. అంతే నా ముందు పెట్టద్దు పో అని ఆ ఎన్టీఆర్ పలక ఎద్దు ఉడకారిచ్చి ఉడకారిచ్చి లాస్ట్ కి జనాల్ని తొక్కుంటా అయితే తొక్కుంటా తొక్కుంటే లాస్ట్ కి వెళ్ళిపోయింది. అది గురించి. నెక్స్ట్ డార్లింగ్ ప్రభాస్ ఎద్దు అని చెప్పా కదా, అల్లి లోపల కూడా ఒక మాస్ రేంజ్ తో వచ్చింది. దాని పర్ఫార్మెన్స్ కూడా సూపర్ గా అయితే సూపర్ గా ఇచ్చింది. ప్రభాస్ పలక చాలా అంటే చాలా పెద్ద పలక. చూసేదానికి మన ప్రభాస్ నిజంగా పరిగెత్తి వస్తా ఉన్నట్టే ఉంది, కానీ అసలు ఆ పలక్కి ఆ ఎద్దు వచ్చే రన్నింగ్ కి కరెక్ట్ మ్యాచ్ అయింది. పలక సూపర్ పలక గోయిపించారు ఆ ఎద్దుగల ఓనర్. అంటే ప్రతి ఒక్కరు మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా ఎద్దు పలక పేరు ప్లస్ మీ పేరు కింద కామెంట్ చేయండి, ఎందుకంటే తెలియని వాళ్ళు కొద్దిగా తెలుస్తుంది. నెక్స్ట్ సోలో సూర్య.
పాండవుల గురించి, పాండవుల యుద్ధం గురించి.
సోలో సూర్య ప్లస్ వాళ్ళ అన్న, నెక్స్ట్ వాళ్ళ గ్యాంగ్, వీళ్ళందరూ కూడా రెండు ఎద్దులు అయితే లోపలికి తోలుకొచ్చారు. అవి మామూలు పర్ఫార్మెన్స్ అయితే ఇలా ఒకదాని వెనకాల ఒకటి వచ్చింది. దున్నుకుంటా పోయినాయి అనుకో, ఒకటి ముందు పోతానంటే దానికి తగినట్టుగా వెనకాల వస్తా ఉంది. అంటే ఈ ఊరు పోతే ఇంక నాకు సంబంధం లే, ముందు మా అన్న పోతున్నా వెనకాల తమ్ముడు రావాలి అన్నట్టుగా అయితే పర్ఫార్మెన్స్ అయితే వచ్చినాయి సోలో సూర్య జత ఎద్దులు. నెక్స్ట్ పార్థు, మీ అందరికీ ఐడెంటిఫై వచ్చింది, అది ఎరకే పలక, నరసింహస్వామి పలక. అసలు ఇదిగో మామూలు పర్ఫార్మెన్స్ అయితే ఇయ్యలేదయ్యా ఈ రోజు పలకల్లో. ఇవన్నీ కంపేర్ చేసి లాస్ట్ లో ఒక పాయింట్ చెప్తా, సరేనా? ఇక్కడ ఇంకా ఆ పార్థు అన్నది అయిపోయిందా? నెక్స్ట్ వెండి పలక. ఇక్కడ వెండి పలక అనగానే మీ అందరి మైండ్ లో అంతా ఒకటే రన్ అవుతా ఉంటది, అది ఇద్దరు పేర్లు అనమాట. అదిగో కొత్త ఎద్దు, అదిగో టాప్ పర్ఫార్మెన్స్ అయితే అని చెప్పుకోవాలి. ఈ రోజు సూపర్ గా వచ్చింది అది. అసలు ఆ నెమిలికలకి ఆ వెండి పలకకి అది వస్తా ఉంటే మామూలుగా అయితే రాలా, ఎందుకంటే కొత్త ఎద్దులు కొన్ని కొన్ని ఈ రోజు భలే పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాయి. దాంట్లోనే ఈ వెండి పలక ఒకటి అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎవరు పలక అంటే ఇక్కడ పలకని జొల్ల, వాస్తవంగా చెప్తున్నా పలక జొల్లలేదు, కానీ ఆ ఎద్దు మీద ఉన్న ముసుగు ఉంటది కదా, ఆ ముసుగు చెప్తున్నా, ఎల్లో కలర్ ముసుగు అనమాట. అల్లిలోకి తోలుకొచ్చేప్పుడు ఎంత నిదానంగా తోలుకొచ్చారో, రిటర్న్ అల్లి పలక కట్టి వదిలిన తర్వాత పలక కనిపిలా, అప్పటికి అర్థం చేసుకో అది అంత మాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది ఈ రోజు. అంటే ఆ ముసుగు ఒకటే కనిపించింది నాకు, వాస్తవంగా చెప్తున్నా, అంత ఫాస్ట్ అయితే వచ్చింది, అదిగో ఎక్కడ తగ్గల. నెక్స్ట్ అధీరా, అధీరా ఎద్దు లోపలికి వస్తా ఉంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు కేరింతలు ఏళ్ళ కాదు, అంటే అంత మాస్ ఎంట్రీ ఇచ్చింది అనమాట అధీరా. నెక్స్ట్ బావా అనే ఒక బ్యానర్ వేసుకుని పలక కట్టుకొని లోపలికి అయితే తోలుకొచ్చారు. అది మాస్ పర్ఫార్మెన్స్ అని చెప్పాలి, మాస్ ఇంకా అంటే సూపర్గా వచ్చింది, ఎక్కడా తగ్గలేదు, ఒక ఇంచు కూడా, ఒక ఇంచుకు జంకడం అనేది చూడాలి నేను దాన్ని ఆ ఎద్దులో. ఆ ఎద్దు గల ఓనర్ ఉంటే కింద కామెంట్ చేయండి తెలుసుంటే. నెక్స్ట్ ఎల్లో కలర్ జెండాలతో సీనియర్ ఎన్టీఆర్ అన్నగారి పలక ప్లస్ జూనియర్ ఎన్టీఆర్ పలకలతో ఒక్క పలక, I think అది ఎన్టీఆర్ అశ్వ అనుకుంటా. ఆ ఎన్టీఆర్ అశ్వ అనే ఎద్దు మాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది. అది సైజు పలక కూడా ఎంత ఉంటది, ఎంత పెద్ద సైజు పలక, అంత పలకెత్తుకొని అది ఊర మాస్తో వచ్చింది. భలే పర్ఫార్మెన్స్ అయితే అని చెప్పొచ్చు, సూపర్ పర్ఫార్మెన్స్ అయితే చెప్పొచ్చు ఎన్టీఆర్ అశ్వ అనేది. నెక్స్ట్ పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ పలకలు రెండు ఎద్దులు జతగా సూపర్ గా వచ్చినాయి. మన అల్లికి కొద్ది ముందుకల్లే వదిలారు తడికెత్తి, జతగా వచ్చినాయి, చూసేదానికి కనువింపుగా సూపర్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాయి, అవి కూడా ఎక్కడ జంకలేదు. నెక్స్ట్ పోతే కృష్ణుడి పలక అన్నా కదా, కృష్ణుడి పలక ఒకటి అంటే రెండు మూడు కృష్ణుడి పలకలు ఉన్నాయి ఈ రోజు పండగలో, రెండు మూడు కృష్ణుడి పలకలు ఉన్నాయి. ఆ పలకల్లో ఒక్క కృష్ణుడి పలక ఊర మాసు, అది ఎద్దు పేరు నాకు తెలియదు కానీ ఆ పలక కృష్ణుడి పలక ఓర మాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది ఈ రోజు. ఓర మాస్ అని చెప్పుకోవాలి. అంతే ఇంకా అట్ట అయితే తల ఊపుకుంటా ఇదిలిచ్చుకుంటా వచ్చింది పండగలో. మంచి పర్ఫార్మెన్స్ అయితే చెప్పొచ్చు ఈ రోజు. నెక్స్ట్ పోతే సాయి పల్లవి, మన హీరోయిన్ సాయి పల్లవి పలక అస్సలు మైండ్ బ్లోయింగ్. అంటే ఇక నాకు ఇప్పటికే డౌట్ ఏంటంటే చాలా మంది ఉన్నారు, లైక్ ఇప్పుడు కొంతమంది హీరోలు కడుతున్నారు, కొంతమంది పొలిటికల్ కడుతున్నారు, కొంతమంది సన్నీ లియోన్ పలకలు కడుతున్నారు. ఇలా అన్ని పోగా సాయి పల్లవి పలక ఇప్పటి నుంచి చూడాల నేను. గత సంవత్సరం రోజులుగా సాయి పల్లవి పలకలు అంటే గతంలో చాలా ఊర్లో సాయి పల్లవి పలకలు చూసిన, సేమ్ సాయి పల్లవి స్టిక్కర్ తో ఈ రోజు ఓరా మాస్ పర్ఫార్మెన్స్, అది కూడా ఎక్కడా తగ్గలేదయ్యా. సై అంటే సై అన్నట్టుగా అయితే ఆ పలక సూపర్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది. అదే సాయి పల్లవి పలక, ఓకేనా. నెక్స్ట్ మన వెంకటేశ్వర స్వామి పలకలు కొన్ని వరకు మాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాయి. కొన్ని అంటే కొన్ని నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నాను తెలుసా, అల్లి దగ్గరికి వచ్చి కొద్దిగా స్లోగా వెళ్దాం అలా జరుగుతా ఉంది. ఇవన్నీ కొన్ని కొన్ని ట్రైనింగ్ అవుతాయి కదా, ఈ రోజు నుంచి ట్రైనింగ్ అయితే రేపు చానం బాటలు వచ్చే టైంకి మామూలుగా అయితే ఇవి కూడా ఎక్కడ తగ్గవు, నాకు తెలిసి బాగా వస్తాయి. నెక్స్ట్ ఇంకో ఎద్దు గురించి చెప్తా. కొంచెం ఎద్దుల గురించి పక్కన పెడితే దూల గురించి చెప్దాం. ఇక్కడ ఈ రోజు పశువుల పండుగ మొత్తం సరే, ఈ రోజు జరిగిన పండగ మొత్తం కూడా దూడలదే హడావిడి. చెప్పాలంటే ప్రతి దూడ హడావిడి మామూలుగా లేదు, హంగామా చేస్తా ఉన్నాయి దూడలంటే. ఒకటి ఆ గేట్ల నుంచి వచ్చి ఒకటి గుద్దేస్తా ఉంటే, ఒకటి వచ్చి కుమ్ముతా ఉంటే, ఒక చిన్న దూడ చూసిన, అది ఎవరిదో తెలియదు కానీ నడుము మీద పట్టీలాగా కట్టుంటారు, అది వచ్చి ఎవరిని పడితే వాళ్ళు కుమ్ముతా ఉంది. అది ఇప్పుడే అంత ఉందంటే రేపు 4 బొలుకు 2 బొలుకు వచ్చిన తర్వాత మాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తది. ఈ రోజు ఆల్మోస్ట్ ప్రతి ఒక్క దూడలో హైలైట్, ఎక్కడ లేని దూడలన్నీ వచ్చినట్టున్నాయి ఈ రోజు.
లేరా అటు పైకి. హో హో హో.
పశువుల పండుగ మొత్తం ఈ రోజు దూడలతో మామూలు హంగామా అయితే చేయలే దూలగల్లోళ్ళు, అంటే చాలా వరకు సూపర్ గా జరిగింది. నెక్స్ట్ ఇంకో ఎద్దు, అదే మన కేడిఎం ముసుగేసుకొని బిందు లోపలికి తోలుకొచ్చారు కదా, ఆ ఎద్దు గురించి ఈ రోజు ఒక వేరే లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే చెప్పాలి. కేడిఎం మామూలుగా అయితే పర్ఫార్మెన్స్ అయితే ఇలా. ఇంకోటి అది సెకండ్ టైం కూడా వేశారు. ఫస్ట్ టైం ఎంత మాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చిందో సెకండ్ టైం కు సేమ్ పర్ఫార్మెన్స్. నెక్స్ట్ ఇక్కడ కేడిఎం వెనకాలే ఒకటి పీపీ కట్టుకొని వచ్చింది, ఆ ఎద్దు గురించి కూడా చెప్తా. ఇక్కడ ఏంటంటే నేను గెస్ చేసింది ఏంటంటే కేడిఎం ఎంత ఫాస్ట్ వెళ్ళిందో ఈ వెనకాలకు అంత వెళ్ళింది, కానీ వీటి మధ్యలో ఒక చిన్న దూడ ఒకటి ఇదైపోయింది. దానివల్ల వెనకాల పోయే పీపీ ఎద్దు కూడా సరే కొద్దిగా స్లోగా జంకతా జంకతా వెళ్ళినట్టే ఉంది. అది ఎవరిదో తెలియదు, తెలిస్తే కింద కామెంట్ చేయండి.
నెక్స్ట్, ఇప్పటి వరకు ఎద్దుల గురించి, ఎద్దుగల నాకు తెలిసిన కొన్ని పేర్ల గురించి, కొన్ని ఎద్దుల గురించి చెప్పుకుంటా వచ్చానా. ఇక్కడ ఈ రోజు నేను చూసిన వీడియోలో నేను గెస్ చేసింది ఒక మైనస్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడే కాదు, నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా మన ఛానల్లో, ఇన్స్టాగ్రామ్ లో కూడా చెప్పుకుంటా ఉన్నా, ఈ విధంగా ఈ తప్పులు చేయొద్దంట్రా, తడికుల మీద ఉండే వాళ్ళు ఇలా పట్టొద్దంట్రా, ఇలా పడితే తప్పు, ఒక ఎద్దు ఒక పలక చేయాలంటే వాళ్ళకి అంత ఖర్చు ఉంటుంది ఎద్దుగల ఓనర్లకి అని ఎప్పటి నుంచో చెప్తున్నా. కానీ ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే, ఎద్దుగల ఓనర్లకే డైరెక్ట్ గా చెప్తున్నా. ఏంటంటే చిన్న రిక్వెస్ట్, మీరు ఎద్దును వదిలే ముందుగా మన ముందు ఎవరైనా వదిలారా, అల్లి ఖాళీ ఉందా లేదా, దోళ్ళ తగులుకో ఉన్నాయా లేవా, ఒక్క పర్సన్ ముందు పంపించి కనుక్కొని రమ్మని చెప్తే బాగుంటదని నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ అన్నమాట. ఇక్కడ ఏ ఎద్దు పలక కట్టేసిన తర్వాత ఎద్దు నిలబడదు, ఎందుకంటే ఆ పొగరు మీద పోవాలి పోవాలి వదిలేస్తే ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదాం అనే పొగరు మీద ఎద్దుగల ఓనర్లను తొక్కేయడము, లేకపోతే వాళ్ళని అట్ట అయితే దొల్లిచ్చేయడము ఏదో చేస్తా ఉంటాయి ఎద్దులు, అంటే నిలబడదు పలక కట్టేసిన తర్వాత, నాకు తెలుసు. కానీ ఇక్కడ ఏంటంటే మీరు అంత కష్టపడి వదిలే టైంలో అల్లి మధ్యలోకి వచ్చి ఏదైనా జరిగిన రాంది జరిగితే, అంటే ఒక దోణ గుద్ది ఆగిపోవడం, లేకపోతే ఏదైనా తడుగులను గుద్దేయడం, నేరుగా వచ్చి సందుల్లో దూరేయడం, ఇలాంటి తప్పులు జరిగినాయి అనుకో, ఎద్దుగల ఓనర్లకి మైనసే, ఆ ఎద్దు ఎప్పటి నుంచో పేరు అనుకో, ఆ ఒక్క రోజు మైనస్ అయిపోతుంది. అర్థమైందా? ఇది మన సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్, ముందుగా ఎద్దుగల ఓనర్లు ఎవరినైనా పంపించి చెక్ చేయమని చెప్పండి, అల్లి ఖాళీ ఉందా లేదా అని, సరేనా? ఈ రోజు నేను చూసిన మైనస్ పాయింట్ ఏందో చెప్పనా? మన పశువుల పండుగలో, ఈ రోజు జరిగిన పశువుల పండుగలో ఒక తెల్ల కలర్ చిన్న దూడ, అది బాగా వచ్చినట్టు వచ్చి సగంలో వచ్చి ఆగిపోయింది. ఎక్కడ? పోలు మధ్యలో కల్లా, అల్లి మధ్యలో కల్లా. వెనకాల వైసీపీ ఫ్లాగులతో రెడ్ కలర్ ఎద్దు, మాస్ పర్ఫార్మెన్స్, నేను చెప్తున్నా సూపర్ గా వచ్చింది. ఆ వీడియో కూడా చూడండి మీరు కావాలంటే, చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఆ నుంచి ఫాస్ట్ గా వచ్చి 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 నేరుగా దాన్ని గుద్దింది అయ్యా. ఏది? ఆ తెల్ల కలర్ నేరుగా వచ్చి ఆ తెల్ల కలర్ దోన్ని నేరుగా వచ్చి గుద్దింది. ఇక్కడ తప్పు ఎవరిదని చెప్పాలి? ఎద్దుగల ఓనర్ వదిలింది తప్ప, లేకపోతే ముందుగా ఆ తెల్ల కలర్ దోన్ని వదిలిన ఆ ఓనర్ది తప్ప, ఎవరిది తప్పు అని చెప్పాలి? ఎవరిది తప్పు కాదు, కానీ చెక్ చేసుకోవాలి. అదొకటే చెప్తా. చెక్ చేసుకో అంటే ఈ రోజు ఇది పలక పత్తేయడం అనేది జరుగుంది. ఇది వైసీపీ ఫ్లాగ్ రెడ్ కలర్ ఎద్దుది పలక పత్తేయడం అనేది సాధ్యమే కాదు. నేను చెప్తున్నా కదా, అంత ఊర మాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తా మాస్గా వచ్చింది. కానీ అది వచ్చి వచ్చి నేరుగా వచ్చి దాన్ని గుద్దింది. ఆడొచ్చి తల తిప్పగానే పక్కన బుల్ ఫైటింగ్ చేసే బుల్ ఫైట్ వస్తున్నారు కదా, అట్లే పట్టినారు. అలాగే పట్టిన వెంటనే ఇంకో ఇద్దరు ముగ్గురు పట్టినారు. అట్లే ఆడే కొద్దిగా స్లో అయిపోయింది, ఆడ పలక పెరికేయడం అయితే జరిగింది. సో ఎవరైనా కానీ ఎద్దుగల ఓనర్లు ప్రతి ఒక్కరు కూడా ఒక్క సెకండ్ మంది ఇంత కష్టపడినారు అంటే డిజైన్ చేశారు, ఆ పలకలకి ఖర్చులు మంచి చెడ్లు అన్ని చూసుకుంటా వచ్చారు. వదిలే ముందు ఒక్క సెకండ్ ముందు అల్లి ఖాళీ ఉందా లేదా ఒక్క సెకండ్ చెక్ చేసుకుంటే ఈ రోజు ఈ ఎద్దుకు జరిగిన తప్పు ఇంకో ఎద్దు మీద జరగదనే ఉద్దేశంలోనే ఇది మన ఛానల్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అన్నమాట, అంతే, ఇంకేమీ లేదు.
నెక్స్ట్ ప్రతి ఒక్క ఎద్దులు బాగా పోయినాయి, ఎవరి ఎద్దులు ఎక్కడ తగ్గలేదు. ఇది ఒక మైనస్ పాయింట్ గా చెప్పుకోవాలి. ఎవరికి? ఈ ఎద్దు గల ఓనర్ కి ఈ రోజు చూసిన పశువుల పండుగలో ఈ ఎద్దుకని చెప్పొచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇంకా రెండే రెండు మిగిలాయి. ఒకటి టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన ఎద్దు కానీ తరుపు కానీ ఏంటి అనేది చెప్తాను. ఇంకోటి బెస్ట్ బుల్ ఫైటర్, బెస్ట్ అంటే బెస్ట్, ఇంకా టాప్ అని చెప్పాలి ఈ రోజు పశువుల పండుగలో, అతని గురించి చెప్తాను. అతనితో పాటు కొంతమంది సూపర్ గా ట్రై చేసినారు, కొంతమంది ఎద్దులు కింద పడినారు, కొంతమంది ఎద్దుల్ని పట్టినారు, కొంతమంది ఎద్దుతో పాటు గాల్లో పోయారు. వీళ్ళ గురించి చెప్తాను. వాళ్ళ తలకి ఏ టవల్ కట్టుకున్నారు, ఏ టీ షర్ట్లు వేసుకున్నారు, ఇవి గురించి చెప్తా. ఓకేనా? దో బెస్ట్ క్యాచ్ అని రాసుకున్నాను చూడండి. బెస్ట్ క్యాచ్ వచ్చేసరికి ఫస్ట్ పర్సన్ అని చెప్పాలి. ఎల్లో కలర్ టవల్ కట్టుకుంటారు తలకి. ఆ పర్సన్ రెండు మూడు ఎద్దుల్ని వచ్చిన ప్రతి ఒక్క ఎద్దు మీద చెయ్యేశారు, ప్రతి ఒక్క ఎద్దు మీద చెయ్యేశారు, ప్రతి ఒక్క దాన్ని బలంగా ట్రై చేశారు. ఒక రెండు మూడు ఎద్దుల్ని పట్టి కింద పడిపోవడం కూడా జరిగింది. అయినా సరే ఎవ తగ్గేదే లేదు అన్నట్టుగా ఆ ఎల్లో కలర్ టవల్ కట్టుకున్నారే ఆ పర్సన్ అయితే మా ఎక్కడా తగ్గలేదు. అతను బాగా అయితే ట్రై చేశారు ఈరోజు పశువుల పండుగలో. ఇంకో person black colour knee caps లాగా వేసుకో అంటారు చేతులకి, plus white colour T shirt వేసుకో అంటారు. ఆ పర్సన్ కూడా మామూలుగా అయితే పర్ఫార్మెన్స్ చేయాల, సేమ్ సూపర్ గా చేశారు, ఎక్కడా తగ్గలేదు, చూసుకుందాంలే అన్నట్టు లెవెల్లో అయితే పర్ఫార్మెన్స్ చేశారు. అతని పేరు తెలిస్తే కూడా కింద కామెంట్ చేయండి. ప్లస్ ఆ ఎల్లో కలర్ టవల్ కట్టుకున్నా అన్నా కదా, ఆ పర్సన్ పేరు తెలిసినా కింద కామెంట్ చేయండి. వీళ్ళందరూ ఒక లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే, నేను చూసిన ఒకే ఒక్క person top performance, best bull fighter ఈ రోజు పశువుల పండుగలో అతనే బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకో అంటారు. అది ఎందుకు ఇంత ఒత్తిడిగా ఎందుకు చెప్తున్నానంటే, ఒక వెంకటేశ్వర స్వామి పలక మాస్ పర్ఫార్మెన్స్, ఆ స్టార్టింగ్ నుంచి ఎక్కడ జంకలేదు, ఎద్దు వస్తా ఉన్నింది. ఆ బ్లూ కలర్ వ్యక్తి, అదే టాప్ పర్ఫార్మెన్స్ అని చెప్పానే బ్లూ కలర్ అబ్బాయి, ఆ అబ్బాయి ఏం చేశాడంటే అది ఎలా పట్టారో నాకు ఇప్పటికీ ఆ వీడియో చూస్తా అంటే స్లో చేసుకొని మరీ చూసా, స్లో మోషన్ లో పెట్టుకుని ఆ వీడియో చూస్తే అది వచ్చారు, వాళ్ళ ఫ్రెండ్ కు పక్కనే ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్ పక్కకి వెళ్ళిపోయాడు, నేరుగా వచ్చి వాడికి తగులుకునింది. అయ్యా తగలతానే ఆ పలకని అట్టే పట్టేసినారు, అట్టే పట్టి అట్టే కింద పడాడు. పలక మీద ఒక 2-3 నిమిషాలు 2-3 సెకండ్స్ వరకు పలక మీదే జర్నీ చేస్తా పోయి కింద పడినాడు, అట్టే పట్టేసినారు. ఆ అబ్బాయి టాప్ పర్ఫార్మెన్స్ అని చెప్పొచ్చు. వాడు వేసుకున్న షర్టే బ్లూ కలరు, ఆ అబ్బాయి పేరు కానీ తెలిసి కింద కామెంట్ చేసి ఈ వీడియో ఆ అబ్బాయికి పంపింది. కానీ మంచి పర్ఫార్మెన్స్, ఆ ఎద్దుకు బాగే వచ్చింది. కానీ అది టైం అంటారు కదా, ఆ టైం ఇక్కడ కొద్దిగా బ్యాడ్ అయింది ఆ ఎద్దుకి, అంతే, ఇంకేమీ లేదు. ఇది బెస్ట్ బుల్ ఫైటర్ గురించి. నెక్స్ట్ టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన ఈ తరుపు, ఇది తరుపు అని చెప్పాలా ఎద్దు అని చెప్పాలా నాకు తెలియదు, కానీ ఆ పేరు అయితే నాకు తెలుసు. ఎందుకంటే మన ఇన్స్టా ఛానల్ కి లైక్ అప్పుడప్పుడు కొలాబరేషన్ పెడతా ఉంటారు, కొన్ని కొన్ని స్టోరీలకు మెన్షన్ చేస్తా ఉంటారు. ఆర్ఎక్స్ రాణి, అర్థమైందా? ఈ ఆర్ఎక్స్ రాణి ఈ రోజు the one and only best అని చెప్పాలి. చాలా ఎద్దులు వచ్చినాయి, చాలా దోళ్ళు వచ్చినాయి, అన్ని మాస్ పర్ఫార్మెన్స్లే, ఎక్కడ ఏవి తగ్గల. కానీ దీన్నే ఎందుకు చెప్తున్నానంటే ఒక తరుపు అయ్యి గుద్దుకొని పోతా.
ఈ రోజు ఈ వీడియో మొత్తం కలిపి ఆర్ఎక్స్ రాణికి అంకితం, ఎందుకంటే అదే ఈ రోజు టాప్. సో దానికే అంకితం అనమాట. అంటే చాలా ఎద్దులు వచ్చినాయి, చాలా దోళ్ళు వచ్చినాయి, ఎవరివి ఎక్కడ ఏది తగ్గల. దోళ్ళు అయితే ఒక ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ తో మంచి ఎంటర్టైన్మెంట్ చేశారు వచ్చిన ఆడియన్స్ అందరికీ. ప్లస్ ఎద్దులు మాస్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాయి. ఎక్కడ ఎవరివి ఏ చిన్న చిన్న తప్పులు ఏవి జరగల, అక్కడ అందరివి అన్ని బాగా జరిగాయి. ఒక 2-3 మైనస్లు అదే ఆ తరుకుల మీద బట్టి జెండాలు పెరగడం, ప్లస్ ఆ దూళ్ళ మధ్యలో చెక్ చేసుకోకుండా ఎద్దుగల ఓనర్ వదిలేస్తే ఆ రుచి తగులుకోవడం, ఇవే మైనస్లు. బాగా జరిగింది పండగ. నాకైతే సంక్రాంతి ఒక 5 నెలల ముందుగానే వచ్చేసిందా. నేను యూకేలో లేను యాక్చువల్లీ చెప్పాలంటే, నా మైండ్ అంతా మన పశువుల పండగలోనే ఉంది. ఆ విధంగా ఇది ఈ రోజు టాప్ లిస్టులు, మైనస్లు, ఎద్దులు టాప్ పర్ఫార్మెన్స్ల గురించి అన్ని ఏదో అటు ఇటు ఏదైనా తప్పులుంటే కొద్దిగా అడ్జస్ట్మెంట్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా రెడ్ కలర్ బటన్ క్లిక్ చేసి ఫాలో చేయండి. ప్రతి ఒక్కరి గురించి కూడా సపోర్ట్ చేస్తూ మీ ఎద్దుల్ని, మీ ఆవుల్ని, మీ దోల్ని అందరినీ సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకెళ్ళే ఆలోచనలో నెక్స్ట్ అప్కమింగ్ వీడియో వచ్చేసరికి విరాట్, అదే సీనియర్ ఎన్టీఆర్ పలకలు కడతా ఉంటారు, ప్లస్ విరాట్ కోహ్లీ పలకలు కడతా ఉంటారు. ఆయన హరీష్ అన్న మీద ఎట్లా గురించి next upcoming video, individual video. ఇలాంటి ఇండివిజువల్ వీడియో మీ మీద కూడా చేస్తా, పక్కా చేస్తా. కానీ కొద్దిగా టైం, ఒకరి తర్వాత ఒకరు చేసుకుంటూ వస్తా. అదే విధంగా 2500 క్రాస్ అయిన వెంటనే ఎప్పటి నుంచో చెప్తున్నా, బెంగాల్ టైగర్ పవన్ కళ్యాణ్ పలకను పోలుస్తూ బెంగాల్ టైగర్ గురించి పక్కా చేస్తా. మునుబాబు రాయల్ గురించి ఎక్కడ ఎవరిని ఏ ఎద్దు ఏ దోలు ఏ తరుపుల గురించి కూడా ఎవరిని ఎక్కడ తగ్గించను. మనకి తగినంత ఎడిటింగ్ లో ఎవరిని ఎక్కడ తగ్గించుకున్న పైకి లేపుతా. ప్రతి ఒక్కరు మీరు చేయాల్సింది ఫాలో చేయండి అయ్యా, ఇంక ఏమి వద్దా. ఉంటా, బాయ్. మీకు the best bull fighter ఎవరో, the best top performance ఎద్దేదో కింద కామెంట్ అయితే చేయండి.
మీరు మనస్ఫూర్తిగా చెప్పండి మోవా, ఈ రోజు పశువుల పండుగలో డ్రైవింగ్ అనేది చాలా ర్యాష్గా చేస్తుంటారు. సో ప్రతి ఒక్కరు కూడా డ్రైవింగ్లో చాలా అంటే చాలా జాగ్రత్తలు పాటించండి. దయచేసి మీ ఇంట్లో వాళ్ళని గుర్తుపెట్టుకుని డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. ఉంటా, బాయ్.